నామినేషను విజయోత్సవ ర్యాలీ ఎలాగా ఆ రోజు జూన్ 4 కౌంటింగ్ అయ్యాక ఎలాగ ర్యాలీలు పెట్టినవారు కనుక ఈరోజు అది కూడా జరిగిపోయింది. మ్యాక్సిమం 50-60 వేలు ఓట్ల మెజార్టీతో ఏలూరులో కూటమి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారు విజయం సాధిస్తారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్ని రకాలుగా కుంటుపడినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయాలన్నటువంటి తపంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి యొక్క కూటమి ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఏదైతే కూటమిగా ఏర్పడ్డారో ఆ లక్ష్యం చేరుకునే దిశగా ఈ రోజున ప్రజలందరూ కూడా వారి యొక్క మద్దతుని, వారి యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈ రోజున మరి నామినేషన్ కార్యక్రమానికి మరి ఇసుకేస్తే రాలినంత జనం మరి మేము పెట్టుకున్న టైంకి రావడానికి చాలా గగనమైంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఏదైతే కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానో వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలపమని చెప్పి నేను అందరికీ కూడా లేదా మీడియా ద్వారా ఇస్తే వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపి ఈ స్వేచ్ఛాయుత జీవితంలో 5 సంవత్సరాల నుంచి మనం ఏదైతే ఇబ్బంది పడుతున్నామో ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి సంఖ్యలు తెంచుకుని వచ్చినట్టుగా వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. మా ఊర్లో జాతర జరిగినట్టుగా, ఏలూరులో జాతర జరిగినట్టుగా జనమందరం కూడా మరి రోడ్ల మీదకి వచ్చడం జరిగింది. అందరూ కూడా వ్యాపారస్తులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం వల్ల ఏదైతే ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందుల్ని మరి సంఘీభావం తెలిపి మరి వాళ్ళు చూపించారు. రేపు రాబోయే రోజుల్లో ఈ వైసీపీకి డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఏలూరు నుంచే మొదలవుద్దని సందర్భంగా చెప్పడం జరుగుతుంది.